సంక్రాంతి ఫెస్టివల్కి ఫ్యామిలీతో కలిసి నేను ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్న గుడిమల్లం టెంపుల్ని విజిట్ చేశాను. గుడిమల్లం temple అనేది ప్రపంచంలోనే the oldest టెంపుల్గా ప్రసిద్ధిగాంచింది. ఆనందవల్లి సమేత పరశురామేశ్వర స్వామి temple అన్నమాట ఇది. గుడిమల్లం శివాలయం చాలా ఫేమస్. గుడి ముందర ఇది చాలా పెద్ద మర్రి చెట్టు ఉంది. మనకు కావాల్సిన దీపాలు, టెంకాయలు అన్నీ అక్కడే అవైలబుల్ ఉన్నాయి. ఎలాగో శివుడి temple కాబట్టి ఖచ్చితంగా గో అనేది ఉంటుంది. అక్కడ గో పూజ చేసుకునే వాళ్ళు, గోసేవ చేసుకునే వాళ్ళు కూడా చేసుకుంటూ ఉంటారు. temple చూడడానికి చాలా పెద్దగా ఉంది. అక్కడ temple గురించి ప్రతి ఒక్కటి క్లియర్గా రాశారనమాట. టెంపుల్కి లెఫ్ట్ సైడ్ నుంచి మనం స్టార్ట్ చేస్తాము టెంపుల్లోకి వెళ్ళాలంటే. రైట్ సైడ్ వచ్చి ఎగ్జిట్ అనమాట. గుడిమల్లం శివాలయము చాలా oldest temple. Archaeologist department వాళ్ళు చాలా రీసెర్చ్ చేసి ఇది చోళ కాలందని, శాతవాహనుల కాలందని, సెకండ్ సెంచరీకి సంబంధించిన temple అని చెప్పి చెప్పారు. చాలా శాసనాలు కూడా బయటపడ్డాయి. ఇది temple వెనక భాగము. ఇక్కడ మనం ఎంట్రన్స్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ వల్లి సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి temple చూడొచ్చు. దానికి ఎగ్జాక్ట్గా అంటే మళ్ళీ మనం రైట్ సైడ్ తిరిగామంటే సూర్యభగవానుడి temple ఉంటుంది. అప్పటి కాలంలో కన్స్ట్రక్షన్ చూడండి, దీపాలు పెట్టడానికి చిన్న చిన్న కుండీలాగా తయారు చేసి పెట్టున్నారు. ఆ తర్వాత గుడికి వెనక సైడ్ ధ్వజస్తంభం ఉంటుంది. ఆ ధ్వజస్తంభం ఎవరు పెట్టారు ఏంటని కూడా డీటెయిల్స్ అక్కడ ఉన్నాయి. అక్కడ నుంచి మళ్ళీ మనం ఇంకొక రైట్ తీసుకున్నామంటే అక్కడ చిన్న ఓల్డెస్ట్ బావిని కూడా చూడొచ్చు. ఆ బావిని చూసిన తర్వాత మళ్ళీ అక్కడ మనకి temple entrance అనేది ఉంటుంది. ఇట్లా గుడి వెనకాల కొన్ని ట్రా చిన్న చిన్న హోల్స్తో ఒకటి కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అది లోపల కూడా ఉంది. ఎందుకంటే అది సూర్యకిరణాలు పడ్డానికంటే. ఉత్తరాయణం అంటే జనవరి నుంచి జూన్ వరకు సూర్యకిరణాలు నేరుగా శివలింగం మీదే పడతాయంట. వడ, లడ్డు ఇక్కడ ప్రసాదము. ఓల్డెస్ట్ గంటలు కూడా మీరు అక్కడ చూసారు కదా. తవ్వకాల్లో బయటపడ్డ ప్రతి ఒక్క వస్తువుని గుళ్ళోనే ప్రదర్శింపబెట్టున్నారు గుడి వెనకాలన్నమాట. ఇది గర్భగుడి వెనక భాగము. కొంచెం డిఫరెంట్ స్ట్రక్చర్ ఉంటుంది. అలాగే గర్భగుడి వెనక భాగంలో అభయహస్త వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా ఉంది. వెంటిలేషన్ కోసం అనుకుంటాను, సూర్యకిరణాలు పడ్డానికి అంతా పైన అంతా అలా ఓపెన్ ఏరియా పెట్టారు. అలా ఓపెన్ ఏరియా ఉన్నా వర్షం పడినా సరే ఆ వాటర్ వెళ్ళడానికి అండర్ కన్స్ట్రక్షన్ చూసారా ఎలా కన్స్ట్రక్ట్ చేశారో అంతా అసలు చాలా గ్రేట్ కదా ఆ టైంలోనే ఇలా కన్స్ట్రక్ట్ చేశారంటే. ఇంకో విషయం ఏంటంటే temple కన్నా టెంపుల్లోని విగ్రహము చాలా ఓల్డెస్ట్ అంట. నెక్స్ట్ ఈ హోల్స్ చూసారా, లెఫ్ట్ టు రైట్ ఉన్నాయి. ఈ హోల్స్లో నుంచి డైరెక్ట్గా సూర్యకిరణాలు స్వామి తల భాగాన్ని తాకుతాయంట. మ్యాక్సిమం ఇది జనవరి టు జూన్లోనే జరుగుతుంది, అంటే ఉత్తరాయణంలో జరుగుతుందని చెప్పారు. ఇక్కడ అన్ని శివాలయంలోని శివాలయం లాగా ఉండదు. శివుని విగ్రహం డిఫరెంట్గా ఉంటుంది. శివలింగం పైన పరశురామేశ్వర స్వామి, పరశురామేశ్వర స్వామి కింద కాళ్ళ దగ్గర యక్షుడు ఉంటాడు. యాక్చువల్గా ఇది చెప్పాలంటే శివయ్య, బ్రహ్మ, విష్ణువు ముగ్గురు స్వరూపాలతో కలిసిన శివలింగం అని చెప్తూ ఉంటారు.
ఈసారి తిరుపతిని విజిట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఇది తిరుపతి నుంచి థర్టీన్ కిలోమీటర్స్ దూరం అనమాట. గుడిమల్లం టెంపుల్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. బైక్ కార్ వెళ్తే వన్ అవర్ డిస్టెన్స్, లేదా బస్ కూడా అవైలబుల్ ఉంది. బస్ స్టాండ్కి వెళ్ళి గుడిమల్లం బస్ ఎక్కారంటే డైరెక్ట్గా వెళ్ళొచ్చు. నేను ఎటును ఫ్యామిలీతో ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నాను కాబట్టి ఫ్యామిలీతో విజిట్ చేసి కాసేపు అక్కడ ఉన్న గ్రీనరీలో ఆడుకుంటూ ఉన్నాం. పిల్లలతో వెళ్ళాను కాబట్టి వాళ్ళు కాసేపు అలా ఆస్వాదిస్తూ ఉన్నారనమాట గ్రీనరీని. మా తమ్ముడైతే పిల్లలిద్దరితో ఫొటోస్ తీసుకోవాలని చాలా కుస్తీ పడ్డాడు, అస్సలు అవ్వలేదనమాట. ఇంకా వీళ్ళిద్దరితో నాకు ఫొటోస్ వద్దు బాబాయ్ అనేసి అని వాళ్ళిద్దరిని పక్కన పడేశాడు. చిన్న బాబు కాసేపు అలా ఆడుకుంటూ ఉంటే చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంది. సో గుడిలోని ప్రతిమని క్యాలెండర్ మీద ఉంటే నేను అది ఫోటో తీసి అటాచ్ చేశాను. ఓం నమః శివాయ.